Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం వాక్యాన్ని ఏర్పాటు చేస్తారో ఒకసారి చూద్దాము. నెహెమ్యా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనము. ఆకాశమందున్న దేవా యెహోవా, భయంకరుడైన గొప్ప దేవా, నిన్ను ప్రేమించి నీ ఆజ్ఞలను అనుసరించి నడుచు వారిని కటాక్షించి వారితో నిబంధన స్థిరపరచువాడవు. Nehemiah chapter one verse five. And I said, I pray, Lord God of heaven, O great and awesome God, You who help your covenant and mercy with those who love you and observe your commandments. Glory to God. ఇక్కడ మనం నెహెమ్యా గురించి నేర్చుకుంటా ఉన్నాము. నెహెమ్యా చూడండి, ఆ యొక్క పర్షియా దేశంలో తను బందీగా తీసుకొని పోయబడి అక్కడ కొన్ని సంవత్సరాలుగా వారు అక్కడ సెటిల్ అయిపోయారు. అలాగే రాజుగారి దగ్గర, ఆ దేశపు రాజుగారి దగ్గర ఆయనకి ద్రాక్షరసం అందించే వ్యక్తిగా ఉన్నారు. ఆ పని చేయటానికి వాళ్ళు చాలా నమ్మకమైన వారిని, ఎందుకంటే ఇది రాజుగారికి ఎవరైనా కానీ ఏదన్నా పాయిజన్ చేసి చంపేసేయచ్చు. అలాంటిది ఏం చేస్తారంటే చాలా నమ్మకము, చాలా వాళ్ళని ఎవరైతే ట్రస్ట్ చేస్తారో వాళ్ళు మాత్రమే అక్కడ పెట్టుకుంటారు. And it's a highest honour job and he is very comfortable. ఆయన బాగా హ్యాపీగా అక్కడ ఉన్నారు. కానీ ఎప్పుడైతే యెరూషలేము యొక్క గోడలు పగిలిపోయినాయి అని అక్కడ చాలా ప్రజలంతా విచారంగా ఉన్నారని తను వినినప్పుడు ఆయన మొట్టమొదటిగా చేసింది ఏంటంటే ఆకాశం వైపు తిరిగి దేవునికి మొరబెట్టుకుంటూ ఉన్నారు. మనం చూస్తా ఉంటే ఒకటి నాలుగులో చూస్తుంటే ఆయన వెంటనే ఏడ్చి విచారించి ఆయన ప్రార్థన చేస్తూ ఉపవాసం ఉండి దేవునికి మొరబెట్టుకున్నారు. ఇక్కడ మనం చూస్తుంటే ఐదవ వచనంలో because he had so much of compassion on his people, ఆయన హృదయంలో ఆ యొక్క తన ప్రజల గురించి ఎంతో బర్డన్ ఉంది, భారం ఉంది తన హృదయంలో. అయ్యో తన ప్రజలు ఎలాగున్నారు, తన దేశం ఎలాగుంది, ఆ యెరూషలేం పట్టణం ఎలాగైపోయిందని చెప్పేసి విచారిస్తూ ఆయన ప్రార్థన చేస్తూ ఉన్నారు. So here he is doing intercessory prayer. మధ్యవర్తిగా తన ప్రజలకి అలాగే దేవునికి మధ్యలో ఉండి he is praying for his people అంటున్నారు. ఓ దేవా, you are a awesome God. ఆయన చెప్తున్నారు దేవుని యొక్క గుణ లక్షణాలని ఆయన వివరిస్తున్నారు. You are a mighty God, శక్తి కలిగిన దేవుడు మీరు, అలాగే గొప్ప దేవుడు మీరు, భూమి ఆకాశాన్ని సృష్టించిన దేవుడు మీరు, మీకంటే ఉన్నతమైనది ఇంకా ఏదీ లేదు. ఎందుకంటే you are the creator of this heaven, earth, underneath the earth, everything you created God. You are a great and mighty God. మీరు గొప్ప దేవుడు, మీరు సృష్టికర్త, మీకు అసాధ్యమైంది ఏదీ లేదు నాయన. ఈ రోజున మా ప్రజల్ని మమ్మల్ని చూడండి నాయన, ఎంత భయంకరమైన పరిస్థితుల్లో మేము ఉన్నామని దేవుని పాదాల దగ్గర ఆయన ఏడుస్తూ ఉన్నారు. మనం కూడా ఈ రోజున నేర్చుకునేది ఏంటంటే నెహెమ్యా గ్రంథం మనం చదివినప్పుడు పదమూడు అధ్యాయాల్లో దగ్గర దగ్గర పదకొండు పదకొండు సార్లు ఆయన ప్రార్థన చేసినట్టు మనం చూస్తూ ఉన్నాము. In thirteen chapters Nehemiah He prayed at least eleven times we read in book of Nehemiah. And also what we learn out of this, దీని ద్వారా మనం ఏం నేర్చుకుంటున్నాము? So when we have problems, that problems which we cannot solve, there are obstacles, there are, you know, every life, in everybody's life we go through with troubles and problems. That time what we are supposed to do, మనం ఏం చేయాలి? ఏం చేయాలంటే we should come to the Lord and pray to Him, put your request to Him and praise Him, worship Him and give Him your problems. మన సమస్యల్ని ఆయనకిచ్చి ఆయన ఆరాధించి ఆయన స్తుతించి మన విన్నపాలు ఆయన తెలియజేసుకున్నప్పుడు దేవాది దేవుడు మన ప్రార్థన విని ఆయన మనకి జవాబిస్తారు. This is such a beautiful book. We can learn so many things from this book. He knows that he is a covenant God. నెహెమ్యాకు తెలుసు, ఈయన అబ్రహాం గారి తర్వాత ప్రతి ఒక్క ఇస్రాయేల్ సంతానంతో దేవుడు నిబంధన చేసుకున్నారు. మీరు నాతో ఉండి నా ఆజ్ఞలు మీరు సేవిస్తే నేను మీతో ఉండి మిమ్మల్ని నేను ప్రొటెక్ట్ చేస్తాను, కాపాడుతాను, మీకు కావాల్సిన సమస్తాన్ని నేను చూస్తాను, నేను మీ దేవుడిని, మీరు నా ప్రజలు, మీరు నా సొత్తు అని దేవుడు ఆయన నిబంధన చేసుకున్నారు. ఇక్కడ రెండవ కొరింథీయులు ఏడు పదిలో మనం చూస్తా ఉంటుంటే ఆ నిబంధన మనం ఎప్పుడైతే బ్రేక్ చేసి మన దేవునికి దూరంగా వెళ్ళిపోయి మన పాపంలో పడిపోయి దేవుణ్ణి మనము మర్చిపోతామో, లేకపోతే దేవుణ్ణి మనము ఇవ్వాల్సిన యొక్క గౌరవాన్ని ఇవ్వకుండా దేవునిలో మనం నడుచుకోకుండా ఉన్నప్పుడు అపోస్తలుడైన పౌలు గారు అంటున్నారు, confess your sins with all your heart. నీ హృదయపూర్వకంగా నీ పాపాలని దేవుని సన్నిధానంలో ఒప్పుకో. So godly sorrow brings us back to the Lord. హృదయపూర్వకంగా మనం విచారించినప్పుడు ఆ రిపెంటెన్స్, పశ్చాత్తాపం ఏం చేస్తుందంటే మన పాపాలని దేవుడు మన తిరిగి కడిగివేసి మన తిరిగి దేవుని దగ్గర మనము మన స్థానం పొందటానికి దేవుడు మనకి కృప చూపిస్తారు. దేవునిలో మనం పశ్చాత్తాపడినప్పుడు, దేవుని ఎదుటే మనం పాపం చేసామని ఒప్పుకున్నప్పుడు that one will bring us back to the Lord. Nehemiah ఒకటి ఆరులో ఆయన అంటా ఉన్నారు, తండ్రి మీ చెవుల్ని నేను చేసే ప్రార్థనని మీరు ఆలకించండి, మీ కనులు మా వైపు చూడండి, మీ హృదయంలో మా ప్రార్థనకి స్థానం ఇవ్వండి. ఎంత చక్కగా he is asking God, God please pay attention to my prayer Lord with all his heart. ఆయన హృదయపూర్వకంగా ప్రార్థన చేస్తున్నారు. చూడండి, ఈ రోజున మనకు కూడా పిల్లలకి ఎగ్జామినేషన్స్ వస్తున్నాయి, ఏవేవో కోర్సులు తీసుకోవాలని మీరు కోరుకుంటున్నారు. You want your children to do something, whatever God's plans or whatever is happening, every mother wants their child to do well in their exams. Even my son is taking semester exams and he is also under tremendous pressure. So what is our role to play? తల్లిదండ్రులుగా మనం మన పిల్లల కోసం లేదా మన కుటుంబం కోసం చేసేదంటే మొట్టమొదటిగా మనం ప్రార్థన చేయటం నేర్చుకోవాలి. Bring all those things into the feet of the Lord. దేవుని పాదాల దగ్గరికి వాటిని మనం తీసుకొని వద్దాము, దేవునికి మొరబెట్టుకుందాము. ఆకాశం నుండి చూస్తున్న దేవుడు లేదా నీలో ఉన్న ఆత్మదేవుడు ఆయన ఏం చేస్తారంటే మన ప్రార్థనకు జవాబిచ్చి అసాధారణమైన ఆయన జ్ఞానాన్ని మన బిడ్డల మీద కృమ్మరించి ఆ కటాక్షాన్ని మన మీద మన బిడ్డల మీద ఉంచి దేవాది దేవుడు ఆయన మనకి సహాయం చేస్తారు.
And he saying, I pray day and night. తండ్రి, రేయింబగలు నేను నీకు ప్రార్థన చేస్తున్నాను. చూడండి, దావీదు మహారాజును మనం చూసుకుంటే ఆయనకి ఏ సమస్య వచ్చినా కానీ, whatever the problem he went through, every time we see that King David started praying, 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 asking God. ప్రతి సమస్యలో దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. అలాగే in the Bible if you take most of them, all the భక్తులంతా కూడా, ప్రవక్తలంతా కూడా, యాజకులంతా కూడా, when they are walking with the Lord, when they have troubles, what did they do? First thing they started praying. And he saying, I remember that. తండ్రి, మీ వాక్యాలు నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను. He's praying through the word. I know you told us if we are unfaithful, మేము మీకు విరోధంగా లేదా మేము మీకు వ్యతిరేకంగా ఉన్నప్పుడు, మీలో విశ్వాసంలో మేము లేనప్పుడు మీరు చెప్పారయ్యా, డ్యూటరానమీ నాలుగు ఇరవై ఏడులో మీరు చెప్పారు, you will scatter us among nations. మమ్మల్ని ఆ యొక్క ప్రదేశం నుండి వేరే వేరే ప్రదేశాలకు మీరు తీసుకువెళ్తానన్నారు. ఈ రోజున మేము ఇక్కడ ఉన్నాము. We are not in our place, we are in enemy's country, we are somewhere, Lord Father God. I remember these all happen because of our sins. నాయనా, నేను జ్ఞాపకం చేసుకుంటున్నాను మీ వాక్యాన్ని. ఇవన్నీ కూడా మా జీవితంలో ఎందుకు ఇన్ని కష్టాలు మాకు వచ్చినాయి అంటే, ఎందుకు ఇన్ని సమస్యలు మాకు వచ్చినాయి అంటే మా పాపాల ద్వారా వచ్చినాయి నాయన. ఈ రోజున మీ పాదాల దగ్గర నేను వేడుకుంటున్నానయ్యా, మా పాపాలను మీరు క్షమించి, మమ్మల్ని మా ప్రజల్ని మీరు క్షమించి మళ్ళీ తిరిగి నాయన ప్రభా మాలో సంతోషాన్ని కలుగుజేయండి నాయన అని ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు. చూడండి, God is a God, he's a faithful God, but he's faithful to unfaithful people. మనలో ఏమాత్రం ఆ యొక్క నమ్మకం లేకుండా, లేదా మనం ఏమాత్రం కూడా దేవుని విశ్వాసం లేకుండా నడిచినా కానీ దేవుడు నమ్మదగిన దేవుడు, మనం తిరిగి చేర్చుకునే దేవుడు. ఈ రోజున I don't know why God is saying this this prayers to us, because God wants us to come back to him again. తిరిగి ఎంతోమంది బహుశా many people may be vacillating, maybe you may be waiting, maybe you went away from the Lord, maybe you are looking here and there. Today God is speaking to you. ఈ రోజున దేవుడు నీతో మాట్లాడుతూ ఉన్నారు. అటు ఇటు నువ్వు చూస్తున్నావేమో, నీకు ఎటు వెళ్ళాలో తెలియక నువ్వు మధ్యదారిలో ఉండిపోయావేమో. You will be on the cross roads. Today God is speaking to you. మీతో మాట్లాడుతున్నారు. రండి, తిరిగి రండి, నా దగ్గరికి రండి, మీ విన్నపాలు నా దగ్గర చెప్పండి, నేను మీకు జవాబిస్తాను. I will help you, I will take care of you and I will fulfil your heart desires. మీ హృదయంలో ఉన్న కోరికలు నేను తీరుస్తాను, మీరు నా దగ్గరికి రండి. ఆ కోరికలు ఎలాగుండాలి? దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చేవిగా, దేవుని మహిమపరిచేవిగా ఉండాలి. అలాగే he saying that he will gather us. మళ్ళీ తిరిగి మాకు తెలిసిన ఆయన అందరినీ మీరు మళ్ళీ తీసుకొని వస్తారు. And you will remember your covenant with us. మీరు మాతో చేసిన నిబంధన మీరు జ్ఞాపకం చేసుకొని మమ్మల్ని క్షమించి మీ సన్నిధానానికి మీరు తెస్తారు. ఈ రోజున ప్రైజ్ గాడ్ మినిస్ట్రీలో కూడా దగ్గర దగ్గర ప్రతిరోజు almost forty people are praying for you and praying every request prayer comes. Most of the people are praying, they are fasting and praying, and also three hundred sixty five days they are doing. మూడు వందల అరవై ఐదు రోజులు మీకోసం ప్రార్థన చేస్తూ ఉన్నారు. Let us come back to God in prayer. Let us revive our self in God. దేవునిలో మనం ఉజ్జీవం పొందుదాము. దేవుని వెలుగుని మనము చీకట్లో ఉన్న వారికి వెలుగును చూపిద్దాము. అలాగే దేవుడు చేయమన్న కార్యాలు మనం చేద్దాము.
దేవుని దగ్గర నుంచి మనము సహాయం పొందుదాము. To do that one we need to come to the feet of the Lord. మనం దేవుని పాదాల దగ్గరికి రావాలి, దేవుని దగ్గర మొరబెట్టుకోవాలి, మన పాపాలని ఒప్పుకోవాలి. మళ్ళీ తిరిగి మనం దేవునిలో జీవించడానికి తప్పిపోయిన కుమారుడు ఏ విధంగా వచ్చి తన తండ్రి ఇంటికి వచ్చాడో అదేవిధంగా ఈ రోజున మనం తిరిగి మనం దేవుడు నిలబెట్టే దేవుడు మనతో ఉన్నారు, మన ప్రార్థన వినే దేవుడు మనతో ఉన్నారు, జీవం కలిగిన దేవుడు మన ప్రార్థనలు వింటున్నారు, మన ప్రార్థనకి జవాబిస్తారు, తిరిగి మనల్ని ఆయన హత్తుకునే దేవుడు మనకున్నారు. దేవునికి స్తోత్రాలు. చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్యా, thank you Jesus. Yes Lord, thank you యేసయ్యా. ఈ రోజున మీరు తండ్రి కుడి పార్శ్వాన కూర్చొని మా కోసం మధ్యవర్తిగా మీరు ప్రార్థన చేస్తూ ఉన్నారయ్యా. అయ్యా, మీ సిలువ దగ్గరికి తిరిగి రమ్మని మీరు మమ్మల్ని పిలుస్తున్నారయ్యా. పడిపోయిన మమ్మల్ని లేపడానికి మీరు సిద్ధంగా ఉన్నారయ్యా. మా హృదయం దగ్గరే మీరు నిలబడి ఉన్నారయ్యా. You are asking us to open our hearts, Lord Father God. Lord, you come into our hearts, Lord Father God. Lord, teach us, Lord Father God, how to pray for others and how to pray for our families, Lord. And teach us, Lord Father God, how to come back to you, Lord Father God. ఎలాగ మళ్ళీ తిరిగి మీ దగ్గరికి రావాలి తండ్రి. ఆ పశ్చాత్తాపాన్ని నాయన, పాపాన్ని విడిచిపెట్టి నాయన మీ వైపు చూస్తూ నాయన ప్రభా, మీ పాదాల దగ్గరికి వచ్చినప్పుడు నాయన మీరు మమ్మల్ని త్రోసివేసే దేవుడు కాదు నాయన. మళ్ళీ తిరిగి మమ్మల్ని నాయన మీ యొక్క హృదయానికి హత్తుకొని నాయన ప్రభా మాకు ఆదరణ కలిగించే దేవుడు మీరు నాయన. అయ్యా, వాక్యాన్ని వింటున్న ప్రతి బిడ్డను మీరు నాయన ఆదరించండి అయ్యా, కనికరించండి అయ్యా, కృప చూపించండి నాయన. ఏ ఏ సమస్యలో ఉన్నారో నాయన అయ్యా ఏసయ్యా మీరే జవాబిచ్చి నాయన వారి కన్నీటిని మీరు తుడిచి నాయన ప్రభా, ఇదిగో నా దేవుడు నాతో ఉన్నారు, నా ప్రార్థన విన్నారు, నాకు జవాబిచ్చారని వారి ద్వారా మీరు మహిమ పొందమని ఏసయ్య నామంలో వేడుకుంటున్నాం తండ్రి, amen. God bless you all.